హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలని ఆ స్వామిని వేడుకుంటూ మనస్ఫూర్తిగా వీడియోలోకి వెళ్దాం. Welcome to my channel. ఈ వీడియో చాలా విశేషమైన వీడియో అండి. ఈరోజు ఏకాదశి సందర్భంగా ఇది చూపించడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. శ్రవణ నక్షత్రం తెలుసు కదా అందరికీ. శ్రవణ నక్షత్రము స్వామివారి తిరునక్షత్రం కదా. ఆ నక్షత్రానికి ఒక టెంపుల్ అండి ఇది. శ్రవణ నక్షత్రానికి సంబంధించిన టెంపుల్. ఇక్కడ వచ్చి ఆ నక్షత్రం రోజు స్వామికి తిరుమంజనం అవన్నీ చేస్తారు. ఆ రోజు చాలా విశేషంగా అభిషేకాలు అవన్నీ చేసి చాలా బాగా చేస్తారండి. అదే శ్రవణ నక్షత్రం ఉన్న వాళ్ళు ఆ నక్షత్రం రోజు స్వామికి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది అని అంటారు. ఇక్కడ చాలా విశేషంగా కూడా చేస్తారు అవి. అలా ఒక నక్షత్రానికే తనీగా ఒక టెంపుల్ ఉండడం అనేది నాకు తెలీదు. ఇప్పుడే అంటే ఇప్పుడంటే మేము ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి అప్పుడప్పుడు వెళ్ళి దర్శించుకుంటూ ఉంటాంలేండి. సరే, మీకు కూడా చూపిద్దామనేసి వీడియో చేశాను. శ్రవణ నక్షత్రానికి సంబంధించిన టెంపుల్. అదిగాక ఇక్కడ వచ్చి స్వామివారు శివలింగం పైన నిలబడినట్టు ఉంటారండి. శివలింగము దానిపైన స్వామి పాదాలతో అలా నిలబడినట్టు ఉంటారు. శివుడికి విష్ణువుకి అభేద్యం, అంటే ఇద్దరికి తేడా లేదు, ఇద్దరు సమానమే అనే విధంగా ఈ క్షేత్రంలో అలా కనపడతారండి. శివుడు వేరు, వెంకటేశ్వర స్వామి అంటే విష్ణువు వేరు అనే విధంగా లే కాకుండా ఇద్దరూ సమానమే అనే విధంగా చూపిస్తుంటుంది ఈ గుడి. ఇక్కడ ఇది వచ్చి చాలా పురాతనమైన టెంపులేనండి. అక్కడ ఇది ఒక ఋషి తపస్సు చేసి స్వామిని ప్రత్యక్షం చేసుకొని అక్కడ ఆ నక్షత్రం రోజు ఇక్కడ మీరు ఇలాగే వెలసాలి వెలవాలి అని చెప్పినందుకు ఆయన ఇక్కడ ఆ స్వామి శివ శివుని శివుడు విష్ణువు కలిసి అక్కడ నిలబడ్డారని ఆ పూజారి వారు చెప్పారు. ఇవి వచ్చి దివ్యక్షేత్రాల్లో ఒకటేనండి. అలాగా మా దివ్యదేశాల ప్రయాణంలో ఈ దివ్యక్షేత్రాలు కూడా అనుకోకుండా చూస్తూ ఉన్నాము. మాకు ఆ దివ్యదేశాలు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి అదేనండి మూలము. దివ్యదేశాలు అనేవి తెలియకుండానే ఆ పూజారి గారి వల్ల మాకు ఇలా మా ఆధ్యాత్మిక ప్రయాణం ఇలా కొనసాగుతూ ఉంది. ఆ దైవ దర్శనాలు అలా జరిగిపోతూ ఉన్నాయి. అదంతా స్వామి అనుగ్రహమే. తర్వాత ఈ క్షేత్రం వచ్చి పక్కనే ఇంకొకటి, ఇది కూడా పురాతనమైనదే. స్వామివారు శయనించినట్టుగా రంగనాయకుల స్వామిలాగా ఉంటారు. ఇది కూడా చాలా పురాతనమైన క్షేత్రమే. పక్క పక్కనే ఉంటాయండి. ఈ గుడి వచ్చి ఎక్కడ ఉంటుందంటే కాంచీపురం పోయే దారిలో కావేరీ పాకం అనేది ఒక ఊరు వస్తుంది. ఆ ఊర్లో లోపలికి వెళ్తే ఈ క్షేత్రం ఉంటుంది. ఈ టెంపుల్ చాలా విలేజ్ లోపలగా పోవాలండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఊరంతా దాటిపోయాక దూరంగా ఉంటుంది. మంచిగా మనకు ఒక ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఏమంటే ఎటువంటి సౌండ్స్ ఉండవు, ఒక టెంపుల్ మాత్రమే ఉంటుంది. చాలా హాయిగా ఉంటుంది స్వామిని దర్శించుకుంటుంటే. అదీగాక వెంకటేశ్వర స్వామిని మనం చాలా దగ్గరగా చూడొచ్చండి. తిరుమలలో లాగా ఆయన అలాగే నిలబడి ఉంటారు. చాలా బాగా అనిపిస్తుందండి. పూల అలంకారము, నగలు, విష్ణు శంకు చక్రాలు, నామాలు అచ్చంగా మనకు తిరుమలలో స్వామిని దర్శించిన ఆ ఒక భావమే కలు కలుగుతుంది. కాబట్టి ఎవరికైనా వీలు అవకాశం ఉంటే ఒక్కసారైనా దర్శించండి, మీకు కూడా ఆ అనుభూతి కలుగుతుంది. కాబట్టి ఈ టెంపుల్ వచ్చి మీకు చూపించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ చూస్తా చూడండి, అది స్వామి శివలింగం మీద నిలబడుకున్నట్టు ఉంటారు చూడండి. నేను లోపల తీయడానికి అవ్వదు కదా, అందుకని బయట ఉన్న గోపురం మీద మీకు చూపిస్తున్నాను. అలా ఉంటారు స్వామి లోపల, చాలా బాగుంటుంది. ఇలా నా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మీకు కూడా కలిపి చూపిస్తూ ఉండడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. తెలియని వాళ్ళు కూడా చూసే అవకాశం కలుగుతుంది కదా. అది అలాగా నా దర్శనాలు, నేను చేసే దర్శనాలు మీకు కూడా కలిగేలా చేస్తున్నాను. సరే, ఇంకా ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.